హలో వివర్స్, ఈ వీడియోలో మీరు నాలుగు రోజుల యాత్ర తిరుమల నుంచి srikaalahasti, తిరుమల తిరుపతి శ్రీకాళహస్తికి సంబంధించిన వివరాలను పూర్తిగా తెలియజేయడం జరిగింది. అసలు తిరుమల రూమ్ కానీ స్పెషాలిటీ దర్శనాన్ని ఎప్పుడు బుక్ చేసుకోవాలి, అలాగే ఎక్కడ ఉండాలి, తిరుమలలో ఏం చూడాలి, తిరుపతిలో ఏం చూడాలి, శ్రీకాళహస్తిలో ఏం చూడాలి, అసలు బడ్జెట్ ఫ్రెండ్లీ అయినా, ఇలాంటి అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ముందుగా తిరుమల తిరుపతి వెంకటేశ్వర. తిరుమల అంటే కొండపైన, తిరుపతి అంటే కొండ దిగున. ఇది చాలా మందికి తెలియదు, గుర్తు వేసుకోండి. తిరుమల అంటే కొండపైన. ఓకే, ఇప్పుడు తిరుమల వెంకటేశ్వరుని దర్శించుకోవాలంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా వెళ్ళాలంటే మీరు మూడు నెలల ముందు నుంచే ttd వెబ్సైట్ లేదా ttd దేవస్థానం యాప్ని ఫాలో అవుతూ ఉండాలి. దీంట్లో మీకు అనౌన్స్మెంట్ అనే ఒక సెక్షన్ ఉంటుంది. ఆ సెక్షన్లో ఎప్పుడు స్పెషల్ ఎంట్రీ దర్శనానికి సంబంధించిన టికెట్లు రిలీజ్ అవుతాయి, అలాగే అకామిడేషన్ ఎలా బుక్ ఎప్పుడు బుక్ చేసుకోవాలి, మిగతా సేవలకు సంబంధించిన వివరాలు కూడా ఉంటాయి. అయితే మీరు తిరుమల వెళ్ళాలంటే మాత్రం ఖచ్చితంగా మూడు నెలల నుంచే ఈ ttd వెబ్సైట్ని లేదా ttd యాప్ని ఫాలో అవుతూ ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు చూసుకున్నట్లయితే మనం ఆగస్ట్, కానీ ఇప్పుడు జూన్ మూడు, కానీ మే ఇరవై అప్పటి నుంచే ఆగస్టుకు సంబంధించిన స్పెషాలిటీ దర్శనం కానీ అలాగే అకామిడేషన్ కానీ ఆల్రెడీ జరిగిపోయాయి. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఎటువంటి బుకింగ్ కానీ దర్శనానికి కానీ ఛాన్స్ లేదు. కాబట్టి మూడు నెలల ముందు నుంచే మీరు రెడీగా ఉన్నట్లయితే మీరు తిరుమల దేవుణ్ణి ఎటువంటి ఇబ్బంది లేకుండా దర్శించుకోవచ్చు. సో మీరు యాప్లో కనుక మూడు నెలల ముందు నుంచి ఫాలో అయితే కనుక మీరు ఎటువంటి ఇబ్బంది లేకుండా స్వామివారి తిరుమలలో మీరు రూమ్ తీసుకోవచ్చు, అలాగే స్పెషల్ దర్శనానికి కూడా వెళ్ళవచ్చు. అలా కాదు, మేము రూమ్ బుక్ చేసుకోవడం మర్చిపోయాము లేదా మా దగ్గర దర్శనానికి కూడా టికెట్లు లేవు అంటే కూడా వేరే ఆప్షన్స్ ఉన్నాయి, కానీ అవి కొంచెం మీకు ఇబ్బంది కలిగించవచ్చు. మీరు కనుక రూమ్ బుకింగ్ లేదు, మరి మేము ఎలా రూమ్ బుక్ చేసుకోవాలి అంటే కనుక మీకు తిరుమల కొండపైన రెండు బస్ స్టాండ్లు ఉంటాయి. అందులో ఒకటి బాలాజీ బస్ స్టాండ్, రెండవది రామ్ బగీచా బస్ స్టాండ్. మీరు కనుక తిరు తిరుపతి నుంచి కనుక బస్సు లేదా ఏదైనా వెహికల్ తీసుకొని కనుక కొండపైకి వెళ్తున్నట్లయితే ముందుగా మీరు ఒక చెక్ పాయింట్ ఉంటుంది. ఆ చెక్ పాయింట్ దగ్గర మీ వస్తువులన్నీ తనిఖీ చేసి, అలాగే ఈ మధ్య ప్లాస్టిక్ని ఎలో చేయట్లేదని చెప్తున్నారు. సో మీ దగ్గర ప్లాస్టిక్ వాటర్ బాటిల్ ఉంటే అవి కూడా ఎలో చేయరు. కాబట్టి ప్లాస్టిక్ బదులు స్టీల్ యూజ్ చేయడం మన హెల్త్ కూడా మంచిది. కాబట్టి స్టీల్ బాటిల్ తీసుకెళ్ళండి. అక్కడ చెకింగ్ అయిపోయిన తర్వాత మిమ్మల్ని కొండపైకి అలౌ చేస్తారు. తిరుపతి నుంచి తిరుమల కొండపైకి వెళ్ళడానికి మీకు గంట సమయం పడుతుంది. ఏసీ బస్ అయితే పెద్దవాళ్ళకు నూట పది, చిన్న వాళ్ళకైతే తొంభై రూపాయలు తీసుకుంటున్నారు. ఆర్డినరీ అయితే పెద్దవాళ్ళకు తొంభై రూపాయలు, చిన్న వాళ్ళకి యాభై రూపాయలు తీసుకుంటున్నారు. ఇలా మీరు ఒక గంట సేపు తిరుపతి నుంచి తిరుమల కొండపైకి వెళ్ళవలసి ఉంటుంది. వెళ్ళిపోయిన తర్వాత మిమ్మల్ని బాలాజీ బస్ స్టాండ్లో దించుతారు. అక్కడ దిగ్గానే మీకు ఎవరినైనా సిఆర్ఓ ఆఫీస్ ఎక్కడని అడిగితే మీకు చెప్తారు. బాలాజీ బస్ స్టాండ్ నుంచి సిఆర్ఓ ఆఫీస్కి రెండు లేదా మూడు నిమిషాలు నడక నడిస్తే గనక మీరు సిఆర్ఓ ఆఫీస్ని చేరుకుంటారు. మీకు సిఆర్ఓ ఆఫీస్లో రూమ్ కావాలంటే మాత్రం మీరు మీరు మీ ఫ్యామిలీకి సంబంధించిన ఆధార్ కార్డు దగ్గర పెట్టుకోండి. ఈ ఆధార్ కార్డులో మీరు లైన్లో నిలబడినట్లయితే మీకు రెండు లేదా మూడు గంటలలో మీకు రూమ్ ఖచ్చితంగా దొరుకుతుంది. ఇక సిఆర్ఓ ఆఫీస్లో రూమ్ అందరికి ఇస్తారా అంటే లేదు. పెళ్లి కాని వాళ్ళకి అస్సలు ఇవ్వరు. అలాగే ఒక్కరుగా వస్తే కనుక అస్సలు మీకు రూము ఇవ్వనే ఇవ్వరు. సో ఫ్యామిలీతో వెళ్తేనే మీకు ఇక్కడ రూమ్ దొరికే అవకాశం ఉంది. మీరు కనుక సిఆర్ఓ రూమ్ సిఆర్ఓలో కనుక మీకు రూమ్ అకామిడేషన్ ఇచ్చినట్లయితే మీకు ఒక అర్ధ గంట లేదా వన్ అవర్లో మీకు మీకు రూమ్ ఎక్కడ బుకింగ్ అయిందో డీటెయిల్స్ వస్తాయి. అంటే తిరుమలలో మీకు చాలా సత్రాలు లేక అకామిడేషన్స్ ఉన్నాయి. సో వాటికి సంబంధించిన మెసేజ్ వస్తుంది. మీకు ఒకవేళ అర్థం కాకపోతే పలానాది ఎక్కడ ఉందంటే ఎవరో ఒకళ్ళు మీకు హెల్ప్ చేస్తారు. కొన్నిసార్లు రద్దీ దృష్ట్యా, అంటే ప్రస్తుతం మే ఎండింగ్లో రద్దీ చాలా ఎక్కువగా ఉండడం వల్ల సిఆర్ఓ ఆఫీస్ కేవలం ఉదయం ఐదు గంటలకు మాత్రమే తెరుచుకుంటారని బోర్డు బోర్డు పెట్టడం జరిగింది. మరి మేము అక్కడికి నాలుగున్నరకు చేరుకున్నాము, మాకు రూమ్ లేదు. కానీ మేము ఎయిట్కి రూమ్ తీసుకున్నాం. ఇది ఎలా జరిగింది అనేది నేను తర్వాత చెప్తాను, ఇది కొంచెం మీకు సస్పెన్స్ అనుకోండి. అయితే మీరు సిఆర్ఓ ఆఫీస్లో రూమ్ దొరికింది, మీరు స్వామివారికి తలనీలాలు ఇవ్వాలి అనుకుంటే కనుక సిఆర్ఓ ఆఫీస్ నుంచి మీరు రైట్ సైడ్ వెళ్ళినట్లయితే అది కూడా two three minutes walkable distance ఉంటుంది. వెళ్ళినట్లయితే మీకు అక్కడ యాత్రీ సదన్ అని ఉంటుంది. ఈ యాత్రీ సదన్లో మీకు లాకర్స్ అవైలబుల్గా ఉంటాయి. అలాగే తలనీలాల టికెట్లు కూడా ఉచితంగానే ఇస్తారు. మీరు తలనీలాల టికెట్లు తీసుకొని మీ స్వా మీ హెయిర్ని స్వామి వారికి సమర్పించి, అలాగే అక్కడ లాకర్లు కూడా తీసుకొని మీకు రూమ్ లేనట్లయితే, మీ దర్శనానికి సమయం అవుతున్నట్లయితే కనుక లాకర్ తీసుకొని లాకర్లో మీ సామాన్లు పెట్టేస్తే అక్కడే స్నానపు గదులు కూడా ఉంటాయి. మీకు స్నానం చేయాలనిపిస్తే స్నానాలు కూడా చేసి బట్టలు మార్చుకొని స్వామివారి దర్శనానికి వెళ్ళొచ్చు.
ఇక రూమ్ బుకింగ్ అయిపోయింది. తర్వాత దర్శనం. నాకు దర్శనం టికెట్లు లేవు, మరి నా పరిస్థితి ఏంటి అంటే దానికి కూడా మూడు ఛాన్సులు ఉన్నాయి. ఒకటి ట్రైన్, ఇంకోటి బస్సు, ఇంకోటి లాస్ట్ది నడకదారి. మీరు ట్రైన్లో వచ్చారు, నా కాడ దర్శనం టికెట్లు లేవు, ఏం చేయాలి అంటే మీరు కనుక ఫస్ట్ ప్లాట్ఫామ్ నుండి బయటకు వచ్చినట్లయితే మీకు విష్ణు నివాసం అనే కాంప్లెక్స్ ఉంటుంది. అది చాలా పెద్దగా ఉంటుంది. ఇక్కడ మీకు ఉదయం మూడు గంటల నుంచి ఎస్ టోకెన్స్ ఇస్తారు. వీటిని ఎస్ఎస్డి టోకెన్స్ అంటారు. సో అవి లిమిటెడ్గా ఉంటాయి కాబట్టి మీరు ఉదయాన్నే వెళ్ళాల్సి ఉంటుంది. ఇక రెండవది, మీరు ఆరవ ప్లాట్ఫామ్ నుంచి బయటకు వస్తే మీకు గోవిందరాజస్వామి సత్రాలు, ఇది రైల్వే స్టేషన్కి దగ్గరగానే ఉంటుంది. సో అక్కడ కూడా మీకు ఎస్ఎస్డి టోకెన్స్ ఇస్తారు. ఇక బస్ ద్వారా వచ్చారు ఎలా అంటే మీకు బస్ స్టాప్కి ఆపోజిట్లో శ్రీనివాసం అనే బిల్డింగ్ లేదా శ్రీనివాసం ఉంటుంది. మీరు అక్కడికి వెళ్ళినా సరే మీకు ఎస్ఎస్డి టోకెన్స్ ఇస్తారు. సో ఇవి ఎర్లీ మార్నింగ్ ఇస్తారు, లిమిటెడ్గానే ఉంటాయి. సో రూమ్ అయినా దొరకచ్చు, కానీ ఈ దర్శన టికెట్లు మాత్రం చాలా రిస్క్ అని చెప్ప చెప్పగలను. ఇక నడకదారి నుంచి వచ్చారు, అప్పుడేంటి అంటే మీరు శ్రీవారి మెట్ల ద్వారా వస్తున్నట్లయితే పైన టోల్ గేట్ దగ్గర మీకు లాకర్ కూడా ఉంటుంది. మీరు ఒకవేళ మేము మా సామాగ్రిని మోయలేము ఎలా అనుకుంటే కనుక మీకు పైన టోల్గేట్ దగ్గరే లాకర్స్లో మీ సామాగ్రి అప్పగిస్తే మీకు పైకి వెళ్ళిన తర్వాత ఎక్కడ కలెక్ట్ చేసుకోవాలి అంటే పీవీసీ ఫోర్ అనే బిల్డింగ్ ఉంటుంది. అక్కడ అక్కడికి వెళ్ళినట్లయితే మీకు మీ సామాగ్రి మీకు ఇస్తారు. అయితే వాళ్ళు ఒక స్లిప్ ఇస్తారు. ఆ స్లిప్ మాత్రం చాలా జాగ్రత్తగా ఉంచుకోండి, అది పోతే కనుక చాలా కష్టమనే చెప్పాలి. ఇక అలిపిరి మెట్లు భూదేవి కాంప్లెక్స్లో కూడా మీకు ఎస్ఎస్టి టోకెన్స్ ఉదయం నాలుగు గంటల నుంచి ఆరు గంటల లోపు ఇస్తారు. సో మీరు నడకదారిలో కూడా ఎర్లీ మార్నింగ్ వెళ్తేనే మీకు ఫ్రీ దర్శనం టికెట్లు దొరికే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక్కడ అలిపిరి మెట్ల దగ్గర కూడా మీకు లాకర్స్ ఉన్నాయి. ఇక్కడ విశ్రాంతి భవనం తిరుమల కొండపైకి ఉంటుందన్నమాట. ఈ అలిపిరి మెట్ల దగ్గర ఉన్న విశ్రాంతి భవనంలో కూడా మీరు మీ సామాగ్రిని ఉంచవచ్చు. అది కూడా మీకు కొండపైకి తీసుకొస్తారు. సో కొండపైకి వెళ్ళిన తర్వాత మీరు పీవీసీ ఫోర్ బిల్డింగ్ ఉంటుంది. లేకపోతే ఇక్కడ లగేజ్ని ఎక్కడ కలెక్ట్ చేసుకోవాలంటే మీకు ఎవరో ఒకరు హెల్ప్ చేస్తారు. అంతెందుకు మీకు వాళ్ళు ఒక టికెట్ ఇస్తారు, ఆ టికెట్ మీదనే మీకు ఎక్కడ కలెక్ట్ చేసుకోవాలని డీటెయిల్స్ కూడా ఉంటాయి. సో ఆ స్లిప్ మాత్రం చాలా జాగ్రత్త.
ఇలా రూమ్ లాకర్ లేదా దర్శన టికెట్లు కన్ఫర్మ్ అయ్యాయి. నెక్స్ట్ ఏంటి, స్వామివారిని దర్శించుకోవడానికి మనం ఏం చేయాలి? దర్శనానికి వెళ్ళేటప్పుడు ఫోన్లు లేదా ఎలక్ట్రానిక్ డివైజెస్, స్మార్ట్ వాచెస్ తీసుకెళ్ళొచ్చా అంటే తీసుకెళ్ళొచ్చు. ఎందుకంటే మనకు మధ్యలో వాటి కలెక్ట్ చేసుకునే కౌంటర్ ఉంటుంది. సో అక్కడ మనం వాటినన్నింటినీ సబ్మిట్ చేయవచ్చు. అవి మళ్ళీ మనకు దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత పీవీసీ ఫోర్ బిల్డింగ్లో వాటిని కలెక్ట్ చేసుకోవచ్చు. మీకు ఇచ్చే స్లిప్లో ఎక్కడ కలెక్ట్ చేసుకోవాలి, ఏ కౌంటర్కి వెళ్ళాలి అనేది డీటెయిల్స్గా ఉంటుంది. So no need to worry. స్వామి ద్వారి దర్శనానికి ఏ మార్గంలో వెళ్ళాలి అంటే సిఆర్ఓ ఆఫీస్ నుంచి స్ట్రైట్గా వెళ్తే మీకు ఒక సర్కిల్ వస్తుంది. ఆ సర్కిల్ నుంచి ఆ సర్కిల్ దగ్గరే మీకు వెంకటేశ్వర స్వామి ఒక ఆర్చ్ పెట్టి ఉంది. ఆ వీడియో మీకు షార్ట్స్లో చూడొచ్చు. అక్కడ నుంచి మీరు లెఫ్ట్ తీసుకుంటే మీకు మూడు వందల రూపాయల దర్శన టికెట్లు, అలాగే మిగతా స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ రోలు అన్నీ ఉంటాయి. సో మీరు ఆ రూట్లో వెళ్తే మీకు బోర్డ్స్ కూడా కనిపిస్తాయి. ఆ బోర్డు చూసుకుంటూ వెళ్ళొచ్చు. మీకు అర్థం కాకపోతే అక్కడ ఎవరైనా అడిగితే వాళ్ళు చెప్తారు. సో అలా వెళ్ళి మీరు క్యూ లైన్లో నిలబడి వెళ్ళే ముందు టికెట్ జాగ్రత్త మర్చిపోవద్దు. ఆ లైన్లో వెళ్ళి టికెట్తో పాటు ఆధార్ కార్డు కూడా అవసరం. ఆధార్ కార్డ్స్ కూడా అడుగుతున్నారు. సో ఖచ్చితంగా మీరు టికెట్ ప్లస్ ఆధార్ కార్డు తీసుకొని వెళ్ళండి. వెళ్ళి మీ క్యూ లైన్లో నిలబడి స్వామివారిని దర్శించుకొని బయటికి తిరిగి రండి. బయటికి తిరిగి వచ్చిన తర్వాత మీకు లెఫ్ట్ సైడ్లో లడ్డు కౌంటర్స్ ఉంటాయి. అలాగే అగరబత్తీల అమ్మే కౌంటర్స్ కూడా ఉంటాయి. ఇవి ప్యూర్ గోమాత నుంచి తయారు చేసినవి, అంటే గోమాత నుంచి వచ్చే వాటి నుంచి తయారు చేసినవి అన్నమాట. సో మీరు లడ్డు కౌంటర్కి వెళ్ళి మీ టికెట్ చూపించినట్లయితే మీకు ఏమన్నా ఫ్రీ ఉంటే ఫ్రీ లడ్డూస్తో పాటుగా మీకు ఎక్స్ట్రా కావాలంటే ఆ లడ్డూస్ కూడా ఇస్తారు. వాటితో పాటుగా మీకు అగరబత్తులు ఏమైనా కావాలంటే అవి కూడా తీసుకోవచ్చు. అవి తీసుకొని మీకు బయటకు వచ్చిన తర్వాత మీకు మరలా లెఫ్ట్ సైడ్లో అన్నప్రసాద కౌంటర్, అంటే వెంగమాంబ అన్నప్రసాద కౌంటర్ ఉంటుంది. అటువైపు వెళ్ళొచ్చు. లేదా మీరు వచ్చిన దారిలోనే బయటకు వస్తే, అంటే గుడి నుంచి బయటకు వచ్చినప్పుడు ఎక్కడ ఉన్నారో ఆ పాయింట్లో చూస్తే దాని మీకు ఎదురుగా స్వామివారి పుష్కరిణి కనిపిస్తుంది. ఆ పుష్కరిణిలో మీరు స్నానం కూడా చేయవచ్చు. అయితే దర్శనానికంటే ముందు స్వామివారి పుష్కరిణిలో స్నానం చేసి వెళ్తే బాగుంటుందని నా అభిప్రాయం. సో మీరు పుష్కరిణిలో స్నానానికి ముందుకు ప్రిఫర్ చేసి తర్వాత స్వామివారిని దర్శించుకుంటే బాగుంటుంది. కాబట్టి పుష్కరిణి, ఆ పుష్కరిణి చూసుకున్న తర్వాత పుష్కరిణి నుంచి కూడా పుష్కరిణి దాటి మీరు ముందుగా వెళ్తే మీకు అక్కడే మీకు వరాహస్వామి గుడి, వరాహస్వామి గుడిని దాటి ముందుకు వచ్చిన తర్వాత మీకు వరాహస్వామి గుడి టెంపుల్ ఆపోజిట్ లో రాధాకృష్ణ దేవాలయ ఆలయం, దాని పక్కనే హయగ్రీవ స్వామి ఆలయం ఉన్నాయి. ఈ రెండింటిని దాటి ముందుకు వస్తే మీకు వెంగమాంబ అన్నప్రసాద కేంద్రం కూడా ఉంటుంది. ఇక్కడ మీరు బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ కూడా చేయవచ్చు. స్వామివారిని దర్శించి డే వన్ ఫినిష్ చేశాం. ఇక డే టూ తిరుమలలో చూడదగిన ప్రదేశాలు ఏంటి అని. తిరుమలలో చూడడానికి ముఖ్యమైన ప్రదేశాలు ఆరు ఉన్నాయి. అందులో ఒకటి, ఒకవైపు అంటే రెండు మార్గాలు ఉంటాయి. ఒక మార్గంలో వేణుగోపాల స్వామి ఆలయం, జపాలి హనుమాన్ టెంపుల్, ఆకాశగంగా పాప వినాశనం ఉంటే, రెండో రూట్లో శ్రీవారి పాదాలు, శిలాతోరణం, చక్రతీర్థం ఉంటాయి. శిలాతోరణం, చక్రతీర్థం పక్క పక్కనే ఉంటాయి. వీటన్నిటిని మీరు ఆర్టీసీ బస్ ద్వారా నూట ఇరవై రూపాయలు ఒక్కొక్కరికి చొప్పున అప్ అండ్ డౌన్ తీసుకుంటారు. అలా కాకుండా మీరు షేరింగ్ వెహికల్లో వెళ్ళాలంటే ఒక్కొక్కరికి రెండు వందల రూపాయలు ఛార్జ్ చేస్తారు. మీరు సొంత వెహికల్లో వెళ్ళాలంటే, అంటే ఎవరితో మాట్లాడుకొని వెహికల్లో వెళ్ళాలంటే మీకు పదిహేను వందల నుంచి రెండు వేల ఐదు వందల వరకు ఛార్జ్ చేస్తారు. ఇక్కడ మనం చెప్పుకున్న వాటిలో జపాలి హనుమాన్ టెంపుల్ చూసి రావడానికి గంటన్నర పైగా టైం పడుతుంది. సో షేరింగ్ వెహికల్స్ వాళ్ళు కానీ ఓన్ వెహికల్ వాళ్ళు అని కానీ దీన్ని ప్రిఫర్ చేయరు. ఆర్టీసీ బస్సులో అయితే దీన్ని ప్రిఫర్ చేస్తున్నారు. మరి వాళ్ళు ఎంతసేపు వెయిట్ చేస్తారనేది మనకైతే తెలియదు. డే టూ ముగించి డే త్రీ తిరుమల నుంచి తిరుపతి చేరుకున్నాము. తిరుపతిలో మేము rental service per day six hundred charge చేస్తున్నారు. హండ్రెడ్ కిలోమీటర్స్ రేంజ్. అలాగే హండ్రెడ్ కిలోమీటర్స్ దాటితే ఒక్కొక్క కిలోమీటర్ పైన ఐదు రూపాయలు ఛార్జ్ చేస్తారు. పెట్రోల్ మనమే కొట్టించుకోవాలి, వాళ్ళు కొంచెం ఇస్తారు. మన పెట్రోల్ బంక్ వచ్చి ఒక టూ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ కొట్టించుకుంటే సరిపోతుంది. మేము ఈ వన్ ఫిఫ్టీ అంటే మొత్తం six hundred plus one fifty seven ఫిఫ్టీలో తిరుపతిలో ఏమేమి ప్రదేశాలను సందర్శించామంటే తిరుచానూరు పద్మావతి అమ్మవారు, తర్వాత కపిల తీర్థం, ఇస్కాన్ టెంపుల్, శ్రీనివాస మంగాపురం, శ్రీ లలిత తీర్థం, వకులాదేవి గుడి, కోదండరామస్వామి టెంపుల్, గోవిందరా గోవిందరాజస్వామి టెంపుల్ ఈ ప్రదేశాలను సందర్శించాము. ఈ ప్రదేశాలను సందర్శించి మేము డే త్రీ ముగించాము. డే ఫోర్ srikaalahasti వెళ్ళాము. తిరుపతి నుండి శ్రీకాళహస్తికి బస్సు మార్గంలో ఒక్కొక్కరికి యాభై ఐదు రూపాయలు తీసుకున్నారు. ఒక గంట సమయం అయితే పడుతుంది. Day four Srikalahasti. శ్రీకాళహస్తిలోని గుడి చూడడానికే మనకి ఎంత లేదన్నా మినిమం రెండు గంటల సమయం పడుతుంది. ఆ రెండు గంటల సమయం తర్వాత మీకు బయటకు వస్తే భక్త కన్నప్ప గుడి ఉంటుంది. దీన్ని చూడడానికి ఒక అర్ధ గంట సమయం పడుతుంది. ఇంకా మీకు సమయం ఉంటే మీకు కోటిలింగాల కోన, అలాగే కాళికాంబ గుడి కూడా ఉన్నాయి. వీటిని కూడా మీరు దర్శించవచ్చు. ఇలా మేము నాలుగు రోజుల టూర్ ప్లాన్ని ముగించాము. ఈ వీడియోలో చర్చించిన ప్రతి విషయాన్ని మీకు మిగతా వీడియోలో చూపించే ప్రయత్నం చేస్తాను. మీకు ఏమైనా సలహాలు ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకేమైనా తెలిస్తే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఈ వీడియోలో చర్చించిన ప్రతి ఒక్కటి అంటే పాపనాశిని కావచ్చు, srikaalahasti కావచ్చు, ఇలా ప్రతి ఒక్క వీడియో మీకు ముందు ముందు రాబోతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయగలరని భావిస్తున్నాను.
Subscribe now and press the bell icon. Never miss an update.